ఈ రోజు ఇందుకే దిక్కుమారిన కథలు ఈరోజు దిక్కుమారిన కథనాలు ఉద్యోగాలను సైతం ఉద్యోగస్తులను సైతం రెచ్చగొట్టే కార్యక్రమాలు రౌండ్ టేబుల్లు రకరకాల పార్టీలు రకరకాల వ్యక్తుల రంగ ప్రవేశాలు కుట్రలు కుతంత్రాలు ఇవన్నీ కూడా జరుగుతూ ఉన్నాయి ఈరోజు తోడేళ్ళందరూ కూడా ఏకమై ఒక్క మీ జగన్ మీద మీ బిడ్డ మీద ఎంతమంది ఏకమై ఈరోజు యుద్ధం చేస్తా ఉన్నారు ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఈరోజు చంద్రబాబుకి కానీ దత్తపుత్రుడికి కానీ వీళ్ళెవ్వరికి కూడా ఒంటరిగా పోటీ చేసే సత్తా వీళ్ళిద్దరిలో ఎవరికీ లేదు కారణం ప్రజలకు మంచి చేసిన చరిత్ర వీరికి లేదు కాబట్టి వీళ్ళకు అన్ని చోట్ల పోటీ చేసే సత్తా లేదు ఈరోజు అందుకే వీళ్ళందరూ కూడా నమ్ముకున్నది ఏమిటి అనంటే వంచెలను మోసాన్ని ఈరోజు వీళ్ళందరూ నమ్ముకుంటా ఉన్నారు ఈరోజు అమలు చేసిన మంచి కానీ అమను చేసిన మంచి స్కీములు కానీ ఇవేవు లేవు కాబట్టి ఏకంగా మోసాలకు ఈరోజు మేనిఫెస్టో అట ఇద్దరు కలిసిస్తారట రంగురంగుల వలలతో ఈరోజు ప్రజలను మోసం చేసేందుకు వస్తా ఉన్నారు అన్ని వర్గాలను వంచిన ఈ బాబు ఇప్పుడు కొత్తగా మరికొన్ని వాగ్దానాలతో వస్తా ఉన్నాడు మొన్ననే ఆరు గ్యారంటీలు అన్నాడు అందరితో కూడా సరిపోదు జగన్ను ఢీకొట్టలేము అని వాళ్ళందరి వాళ్ళే ఆలోచన చేసుకొని ఈసారి ఉమ్మడి మేనిఫెస్టో అని చెప్పి మళ్ళీ ప్రజలను మోసం చేసేందుకు బయలుదేరారు ప్రతి ఇంటికి కేజీ బంగారం ఇస్తారట ప్రతి ఇంటికి ఒక బెంజ్ బెంచ్ కారుగొనిస్తారట ఆలోచన చేయమని అడుగుతా ఉన్నా ఇలాంటి వారిని నమ్మచ్చా అని చెప్పి ఆలోచన చేయమని కోరుతా ఉన్నా ఇలాంటి వారిని ఇలాంటి వారిని ఇలాంటి వారి బుద్ధిని చూసినప్పుడు ఇలాంటి ఆలోచనలు చూసినప్పుడు వేమన రాసిన ఒక పద్యం గుర్తుకొస్తుంది చెప్పమంటారా ఎలుక తోలు తెచ్చి ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా కూడా నలుపు నలిపే కానీ తెలుపు కాదు కోయ బొమ్మను తెచ్చి కొట్టినా కూడా అది పలుకునా అంజే వేమన విశ్వదాభిరామ వినుర వేమ అని చెప్పి అప్పట్లో ఇలాంటి వారి గురించి వేమన వేమన స్వామి వారు మాట్లాడారు నిజంగా అడుగుతా ఉన్నా వీరికి వీరి బుద్ధి ఎలాంటిదో గమనించమని అడుగుతా ఉన్నా ఇలాంటి వారికి మిమ్మల్ని అందరినీ కూడా ఇలాంటి వారితో అప్రమత్తంగా ఉండమని కోరుతా ఉన్నా మన రాష్ట్రానికి ఇలాంటి వారి దగ్గర నుంచి విముక్తి కలగాలని కోరుకుంటూ దేవుడు దయతో ఇంకా ఎక్కువ మంచి చేసే అవకాశం దేవుడు ఇంకా ఇవ్వాలని కోరుకుంటూ ఈరోజు ముగించే ముందు ఈరోజు నా సోదరుడు సీను పక్కనే ఉన్నాడు శ్రీనన్న గురించి శ్రీనన్న గురించి మీకు ఒకే ఒక విషయం చెప్తాను ఒకే ఒక విషయం చెప్తాను శ్రీనన్న గురించి మీకు సినిమాలలో ఇంతకు ముందు ఇక్కడ పోటీ చేసిన వ్యక్తి అయినా సరే ఇక్కడికి ఒకవేళ మళ్ళీ వస్తాను అని చెప్పి బహుశా చెబుతా ఉన్నాడు ఒక సినిమా హీరోని చూశారు ఆ సినిమా హీరో క్యారెక్టర్ను కూడా మీరు చూశారు కానీ మీ ముందర నేను నిలబెడతా ఉన్నా రియల్ లైఫ్ హీరోని నేను నిలబెడతా ఉన్నా నిజంగా మంచి చేయడం కోసం నిజంగా మంచి చేయడం కోసం నా దగ్గరికి వచ్చి అప్పట్లో సీనన్న ఏమన్నాడో తెలుసా నాకు మంత్రి పదవి ఇవ్వకపోయినా పర్వాలేదు భీమవరం జిల్లా హెడ్ క్వార్టర్స్ చేస్తే చాలు నిజంగా రియల్ లైఫ్ హీరో అంటే ఇలాంటి మాటను మాట్లాడతాడు తాను అడుగుతూ ఈ ప్రాంతం అభివృద్ధి కోసం హౌసింగ్ కాలనీలలో భీమవరం మున్సిపాలిటీలో తాను హౌసింగ్ కాలనీలో లెవెలింగ్ వర్కుల కోసం తాను అడిగాడు ముప్పై తొమ్మిది కోట్ల రూపాయలు ఖర్చు అయ్యే ఈ లెవెలింగ్ కోసం శాంక్షన్ చేస్తా ఉన్నామని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను గా అదే మాదిరిగా రోడ్డు వర్క్స్ కోసం అడిగాడు భీమవరం మున్సిపాలిటీ భీమవరం రూరల్ వీరవాసరా మండలంలో ఐదున్నర కోట్లకు సంబంధించి అడిగాడు అది శాంక్షన్ చేస్తా ఉన్నాము యనమదూరు డ్రైన్ దగ్గర భీమవరం టౌన్ లో ఫుట్పాత్ బ్రిడ్జ్ కావాలని అడిగాడు దానికోసం ఐదు పాయింట్ ఎనిమిది సున్నా కోటి కావాలన్నాడు అది శాంక్షన్ చేస్తా ఉన్నాము కన్స్ట్రక్షన్ ఆఫ్ మేజర్ బ్రిడ్జ్ అట్ గొంతేరు డ్రామ్ అని అడిగాడు దీన్ని కూడా పన్నెండు కోట్ల రూపాయలతో శాంక్షన్ చేస్తా ఉన్నామని చెప్తా ఉన్నాను రీకన్స్ట్రక్షన్ ఆఫ్ బ్రిడ్జ్ భీమవరం నర్సాపురం రోడ్డు దగ్గర తొక్కడు డ్రైన్ల దగ్గర అని అడిగాడు దీనికి రెండు కోట్ల రూపాయలు ఖర్చు అవుతుందని అడిగాడు దీన్ని కూడా శాంక్షన్ చేస్తా ఉన్నాను అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా రాబోయే రోజుల్లో ఇంకా మంచి జరగాలని మనసారే కూడా కోరుకుంటూ మీ అందరికీ మంచి చేసే అవకాశం దేవుడు ఇవ్వాలి అని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి ప్రారంభిస్తూ నా స్పీచ్కి సెలవు తీసుకుంటా ఉన్నాను గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యల శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇప్పుడు జగనన్న విద్యా దీవెన ఫీజ్ క్రమం తప్పకుండా ఏ త్రైమాసికం ఫీజు ఆ త్రైమాసి చేకూరుస్తూ ఎనిమిది లక్షల ముప్పై తొమ్మిది మంది విద్యార్థులకు లబ్ధి చేకూరుస్తూ ఐదు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలను నేరుగా బటన్ నొక్కి గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు